మహనీయులు పుట్టినరోజు జయంతి సందర్భంగా పురస్కరించుకొని ప్రతి ఒక్కరికి జైభీములు తెలియజేస్తా ఉన్నాను. మరి తెలంగాణ రాష్ట్రం బైండ్ల కుల హక్కుల కోసం పోరాడుతున్నటువంటి బైండ్ల కుల సంఘం తెలంగాణ రాష్ట్రం నుంచి మేము ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి జీవో నంబర్ 33 ఇదివరకే అమలయ్యింది, అంటే అనౌన్స్ చేసి జరిగింది. కాబట్టి ఉపకులాలకు మాల మాదిగలతో పాటు 57 ఉపకులాలు ఉన్నటువంటి అందులో మేము కూడా బైండ్లలు కూడా ఒక భాగం. కాబట్టి అందరు కూడా ప్రతి ఒక్కరికి ఎంతైతే జనాభా ఉన్నదో వాళ్ళకి ఆ విధంగా జనాభా అనేది రిజర్వేషన్ అనేది అమలు పరుస్తూ ముందుకెళ్లాలని తెలియజేస్తూ, మరి అట్లాగే ప్రతి ఒక్కరికి కూడా బాధ్యత కలిగి ఉన్నది. మన రిజర్వేషన్ వచ్చింది కానీ అది అమలు జరగాలంటే మనం పూర్తిగా సమాజంలోకి వెళ్ళిపోయి మన ఎంత జనాభా అయితే ఉన్నదో ఆ సర్టిఫికెట్లు తీసుకొని ఎంఆర్ఓల ద్వారానే ఇవ్వాలని కోరుకుంటూ ఈ సంఘం ద్వారా మేము మా బైండ్ల కుల హక్కుల కోసం న్యాయం చేయాలని న్యాయం చేయడానికి బయలుదేరినాం. మరి అట్లనే ప్రతి ఒక్కరు కూడా 57 ఉప కులాల వాళ్ళు కూడా, దళిత కుల మిగతా వాళ్ళు కూడా అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ జై భీమ్ తెలియజేస్తున్నాను.